దశాబ్ద కాలానికి పైగా నిరుపయోగంగా కోవూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ భవిష్యత్ కార్యాచరణపై రైతు సంఘ నాయకులతో కలిసి కలెక్టర్ ఆనంద్ గారితో చర్చించారు. రైతులు మరియు కార్మికుల బకాయిలు త్వరగా చెల్లించేలా కృషి చేయాలని కలెక్టర్ను కోరారు. చక్కెర కర్మాగారం పునః ప్రారంభం చేసిన లాభపాటి కాదన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, కలెక్టర్ ఆనంద్ గార్ల వాదనలతో రైతు సంఘ నాయకులు ఏకీభవించారు. షుగర్ ఫ్యాక్టరీకి చెందిన 124 ఎకరాల భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ఏపీఐఐసి అప్పగించేందుకు భాగస్వామ్య రైతులు సహకరించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, కలెక్టర్ ఆనంద్ సూచనలకు రైతు సంఘ నాయకులు అంగీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ షుగర్ ఫ్యాక్టరీ సమస్యను అసెంబ్లీలో ప్రస్తావించిన వెంటనే మానవతా దృక్పథంతో స్పందించి కార్మికులకు రావాల్సిన 28 కోట్ల బకాయిలు చెల్లించేందుకు సమ్మతించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలిపారు.